హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు వీడియోలో కూడా మీకు బ్లూ స్టార్లో అలాగే sodexo కంపెనీలు అయితే jobs అయితే అందుబాటులో ఉన్నాయి. సో సొడెక్సోలో ఏంటంటే సో క్వాలిఫికేషన్ వైజ్గా శాలరీస్ అనేటివి చెప్తున్నారు. కొంచెం ఎక్కువ శాలరీ చెప్తున్నారు, అండ్ ట్వంటీ ఫైవ్ థర్టీ అలా చెప్తున్నారు. సో మనకు వచ్చే కామెంట్స్ ఏంటంటే కొంతమంది నిన్న మొన్న చూశాను నేను కామెంట్ సెక్షన్లో. సో చాలామంది అన్న మీ వ్యూస్ కోసమని మీరు మార్చి చెప్తున్నారు, తప్పు చెప్తున్నారు అన్నట్టుగైతే ఒక అతను కామెంట్ అయితే చేస్తున్నాడు. ఓకేనా? శాలరీ కావచ్చు, డ్యూటీ టైమింగ్ గురించి కావచ్చు, ఏదైనా సరే. సో కంపెనీ వాళ్ళు ఏవైతే అందులో మెన్షన్ చేస్తారో అదే మీకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అది కొంచెం గుర్తించండి. సో వాళ్ళు టెన్ థౌసండ్ ఇస్తారు అనుకోండి ఎగ్జాంపుల్గా, నేను అంతకుమించి ఎక్కువ చెప్పాను అనుకోండి, ఎక్స్ట్రా నేను ఇవ్వను కదా, అర్థమవుతుందా? సో వాళ్ళు ఎంత చెప్తారో అంతే ఇస్తారు వాళ్ళు. ఓకేనా? నేను చెప్పేదంటూ ఏమీ ఉండదు, అది కొంచెం గుర్తించండి. సో కొంతమంది ఇరిటేషన్ ఫీల్ అయితే చెప్తున్నారు అనమాట. సో ఎవరైతే ఇరిటేషన్గా ఫీల్ అవుతారో వాళ్ళైతే మన ఛానల్ని ఫాలో అవ్వాల్సిన పని అయితే లేదనమాట. సో jobs అనేటివి ఏంట్రా అంటే, సో ఎప్పుడు ఎలా ఉంటాయో, ఏ jobs కి పిలుస్తారో, ఏ క్వాలిఫికేషన్ వాళ్ళని పిలుస్తారో తెలియదు అనమాట. మన దగ్గర ఏమో క్వాలిఫికేషన్ ఉండదు, ఉద్యోగం చేయాల్సిన ఇంట్రెస్ట్ ఉండదు. ఓకేనా? సో అవన్నీ లేకుండా మనకు జాబ్ వచ్చేయాలి, మనకు శాలరీ వచ్చేయాలంటే కుదరదు. ఓకేనా? మన ప్రయత్నం మనం చేయాలి. ఓకేనా? అంత శాలరీలు ఊరికి ఇచ్చారనమాట. ఓకేనా? సో దాని తగ్గ క్వాలిఫికేషన్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. వర్క్లో చేరిన తర్వాత మనకు బెనిఫిట్ చేస్తారనమాట. ఆ తర్వాత మనకు శాలరీస్ అనేది పే చేస్తారు, ఊరికే మనకు పే చేస్తారు అనమాట. ఓకేనా? సో ఇలాంటి వేస్ట్ కామెంట్లు పెట్టి మీకు టైం వేస్ట్, చూసి నాకు టైం వేస్ట్ అనమాట. ఓకేనా? సరే, దాని సంగతి పక్కన పెడదాం. ఓకేనా? సో ఈరోజు అయితే ఈ రెండు కంపెనీలు అయితే jobs అయితే ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా వినండి. IT వాళ్ళకైతే బాగా పనికొస్తుందన్నమాట. మిగ్ వెల్డర్ అని, ఐటీఐ డిప్లొమా అని ఇవన్నీ అయితే అడుగుతున్నారు. సో వాటి గురించి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి ఓపికగా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. తద్వారా మీకు ఎలిజిబిలిటీ కానీ ఉంటే తప్పకుండా వెళ్ళి మీరు ఫస్ట్ జాయిన్ అయితే అవ్వండి. ఓకేనా? ఫస్ట్ వన్ చూద్దాం. Sodexo company, we are hiring, walk in drive, date twenty two twenty three May, time nine A M to three P M వరకు జరుపుతారు. ఓపెన్ పొజిషన్స్ ఏమున్నాయో ఏమేమి ఇస్తారో చూద్దాం. ఇక్కడ చూడొచ్చు. First one open positions, welder twenty K to twenty five K వరకు అయితే ఇస్తామంటున్నారు. టెక్నికల్ హెల్పర్కి వచ్చి ఫిఫ్టీన్ పాయింట్ నైంటీ కే వరకు చెప్తున్నారు. అలాగే హెచ్ఎస్సి ఎగ్జిక్యూటివ్కి వచ్చి ట్వంటీ టు ట్వంటీ త్రీ వరకు అయితే ఇస్తామంటున్నారు. నెక్స్ట్ ఎలక్ట్రికల్ ఇంజనీర్కి వచ్చి thirty five to thirty eight వరకు అయితే ఇస్తామంటున్నారు. టెక్నికల్ టెక్నీషియన్కి వచ్చి eighteen thousand to twenty thousand వరకు అయితే ఇస్తామంటున్నారు. టెక్నికల్ ఫెసిలిటీ మేనేజర్ ఇతనికి వచ్చి ఫిఫ్టీ టు సిక్స్టీ థౌసండ్ వరకు చెప్తున్నారు. గమనించిన ఫ్రెండ్స్, ఇది వాళ్ళు చెప్పిన శాలరీస్ అనమాట, నేను చెప్పింది కాదు. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కానీ కనుక్కోవచ్చు, లేకుంటే ఫోన్ చేసి మరి కనుక్కొని వెళ్ళగలరు. నెక్స్ట్ క్వాలిఫికేషన్ చూద్దాం. ఐటీఐ, డిప్లొమా, గ్రాడ్యుయేట్ చేసి ఉండాలి. ఎక్స్పీరియన్స్ తప్పనిసరిగా వన్ టు ఫైవ్ ఇయర్స్ ఉండాల్సి ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ చూద్దాం లొకేషన్ శ్రీ సిటీ తడా. బెనిఫిట్స్ చూద్దాం. ఈఎస్ఐ, పిఎఫ్ అండ్ గ్రాట్యుటీ మీకు సప్లై ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. అలాగే సిఎల్, పిఎల్ అండ్ బోనస్ ఉంటుంది. Salary first on every month ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, apply now, send your C V here. Manikandan dot Nataraj at the rate sodexo dot కామ్కి అయితే మీరు మెయిల్ చేయొచ్చు. లేకుంటే double nine six two eight seven five six seven వన్కి అయితే మీరు కాల్ చేసి కనుక్కొని అయితే వెళ్ళవచ్చు. Next one job openings. Blue Star A C company Tada Sri City. Gender males వారికి ఇది ఓన్లీ. ఏజ్ వచ్చి ట్వంటీ టు థర్టీ ఇయర్స్ వరకు ఉండాలి. క్వాలిఫికేషన్ ఎనీ అంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ అలాగనమాట. డిపార్ట్మెంట్ మిగ్ వెల్డర్స్. అలాగే experience one to five years ఉండాలి. Salary based on experience and interview క్లియరెన్స్తో పాటు ఇస్తారు. నెక్స్ట్ ఇంటర్వ్యూ డేట్స్ చూద్దాం. Twenty two five twenty twenty five నుంచి స్టార్ట్ అవుతాయి. మార్నింగ్ నైన్ నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు అయితే జరుపుతారు డైలీ. ఇక్కడ చూడొచ్చు, phone number seven eight nine three one zero two zero eight, అలాగే triple eight triple six zero nine seven జీరోకి అయితే మీరు కాల్ చేయొచ్చు. ఇది బ్లూ స్టార్లోని jobs అనమాట. ఇందులోనే మరికొన్ని jobs ఉన్నాయి. ఇది మేల్స్కి ఫీమేల్స్కి అయితే ఉపయోగపడుతుంది అనమాట. చూడొచ్చు, job openings Blue Star A C company Tada Sri City. Gender వచ్చి మేల్స్ అలాగే ఫీమేల్స్ ఇద్దరిని తీసుకుంటారు. ఏజ్ వచ్చి nineteen to twenty nine years వరకు అయితే తీసుకుంటారు. క్వాలిఫికేషన్ చూద్దాం. B Tech, diploma, E C E, triple E, mechanical, ఓకేనా? ఇది క్వాలిఫికేషన్స్. అలాగే పొజిషన్ చూస్తే ఎఫ్టీఈ ఎంప్లాయ్మెంట్. నెక్స్ట్ దీనికి వచ్చి experience one to two years ఉండాలి మినిమం. అలాగే శాలరీ వచ్చి based on experience and interview clearance. Interview dates చూద్దాం. Twenty two five twenty twenty five ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతాయి. మార్నింగ్ నైన్ నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ పిఎం వరకు అయితే జరుపుతారు. ఈ రోజు నుంచి డైలీ అయితే జరుపుతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళవచ్చు. బ్లూ స్టార్ అడ్రస్ వచ్చి ఆపోజిట్ కోల్గేట్ క్యాడ్బరీ కంపెనీకి అయితే పక్కనైతే ఉంటుందన్నమాట. అది మీకు ల్యాండ్ మార్క్. ఇవాళ వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్ ఇవే. సో మీకు అందరికీ ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.